పాటు ఫస్ట్ అసలు కూర్చుంటాం కదా అనుకుంటాం మనం. సో ఈయన ఒక కూపి అరేంజ్ చేశారు. ఓ బాబాయ్ నీకును సురేఖకి అరేంజ్ చేస్తాను ఉండండి. ఎందుకని అంత పర్లేదు పర్లేదు ఉండండి, ఏదైనా కూపే కదా. లోపలికి వెళ్తే ఫస్ట్ నైట్ లాగా అరేంజ్ చేశారు ఆయన. ఎప్పుడు చెప్పారు, ఎప్పుడు ఒక ఆర్ట్ director వెళ్ళాడు ఏమో తెలీదు. పువ్వులు, పాలు, అగరత్తులు, స్వీట్లు, చచ్చిపోయి సిగ్గుపడిపోయింది సురేఖ అయితే. ఇదేంటంటే సో అలాంటి చిలిపి చిలిపి దర్శకులు ఆయన, రొమాంటిక్ దర్శకులు. సో రియల్ ఇవన్నీ కూడా మర్చిపోలేని sweet things, sweet memories. So ఇక చెప్పాను కదా ఇలా క్యారీ అయిపోతుంటారు, ఎక్కడో ఆపాలి. కానీ ఈయన చూసి మాలాంటి వాడికి ఏంటంటే ఇన్స్పిరేషన్. ఇందాక అన్నారు బాబాయ్ నువ్వు ఈ జనరేషన్ కాదు, నీ పిల్లకే కాదు అందరికీ నువ్వు పోటీ ఇచ్చేంత ఇదిగా ఉన్నావు అని చెప్పేసి నన్ను అంటున్నారు. కానీ ఈయన మనసు కనుక ఎక్స్రే తీస్తే దాని వయసు 16 ఏళ్ళు మాత్రమే ఉంటుంది. ఆయన 16 వయదునిలే, అంటే 16 ఏళ్ళ వయసు సినిమా తీస్తారు కదా, ఈయన మనసు అక్కడ స్టక్ అయిపోయింది. కాబట్టి ఆ అంత చిన్న మనసు యంగ్ ఎట్ హార్ట్ అంటానికి రాఘవేంద్ర గారే గొప్ప నిదర్శనం. ఆయన మనసు ఎప్పుడు అలాగే ఉండాలి. ఆయన నవ్వు.